లింగరూపంలో ఆవిర్భవించిన పరబ్రహ్మ ఈ విధంగా పలికాడు. నిర్గుణ పరబ్రహ్మను నేనే. అయినా సృష్టి స్థితి లయ కార్యములను నిర్వహించే నిమిత్తం బ్రహ్మ విష్ణు రుద్ర రూపాలలో అవతరించాను. ఓ పితామహ బ్రహ్మ, మీ లలాటం నుండి నేను రుద్రరూపంలో ఆవిర్భవిస్తాను. ఆ రుద్రునికి నాకు భేదం లేదు. మీరు ప్రకృతి నుండి జన్మించారు. కానీ రుద్రుడు ప్రకృతి నుండి ఉద్భవించడు. గుణభేదం నామాలు రూపాల్లో మాత్రమే ఉంటుంది, తత్వంలో ఉండదు. రుద్రుడు తామసుడు అని అంటారు. తామసం అంటే ప్రకృతి వికారమైన అహంకారం మాత్రమే. కనుక రుద్రుడు తామసుడు కానే కాదు. ఓ బ్రహ్మ, నువ్వు సృష్టిని చేయు. ఓ విష్ణు, నువ్వు పాలించు. నా అంశ అయిన రుద్రుడు లయకార్యాన్ని నెరవేరుస్తాడు. ఇదిగో ఈమె పరమేశ్వరి అయిన ఉమాదేవి. ఈమె ప్రకృతి. ఈమె నుండి ఒక శక్తి ఉద్భవించి వాగ్దేవి అనగా సరస్వతీ నామంతో బ్రహ్మకు సృష్టి కార్యంలో సహాయకారి కాగలదు. అలాగే మరొక శక్తి లక్ష్మీ రూపంలో విష్ణువుకు సహాయకారి కాగలదు. మరొక శక్తి కాళి అను నామంతో రుద్రునికి తోడుగా ఉంటుంది. హే విష్ణు, బ్రహ్మకు అన్ని విషయాల్లో సహాయకారిగా ఉండు. నీకు నేను సహాయకారిగా ఉంటాను. నువ్వు స్థితి కార్యంలో అనేక అవతారాలు ఎత్తి నీ కీర్తిని విస్తరించుకో. లోకరక్షణా తత్పరుడవై వర్ధిల్లు. మనిద్దరికీ భేదం లేదు. భేద దృష్టి గల వారికి నరకం తప్పదు. ధనాన్ని, ధనం వల్ల వచ్చే భోగభాగ్య రాజాధికారాలను కోరేవారు నిన్ను ఆశ్రయిస్తారు. పరిశుద్ధమైన జ్ఞానాన్ని కోరే పరమహంసలు నన్ను ఆశ్రయిస్తారు.